Hi everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి a day in my life vlog అనమాట. పాపకైతే బిస్కెట్స్ అంటే చాలా ఇష్టము, ఇస్తూ ఉంటాం బిస్కెట్స్ అప్పుడప్పుడు తినడానికి. ఇలా చక్కగా కూర్చొని తింటూ ఉంటుంది. అండ్ పళ్ళు కూడా వచ్చాయి కాబట్టి చక్కగా తింటుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, మమ్మీ ఫోన్ మాట్లాడుతుంటే వాకర్లో వేశారు, కొంచెంసేపు ఫోన్ మాట్లాడొచ్చు అని చెప్పేసి ఎలా తీసుకోమని అడుగుతుందో. And some of the family moments అయితే చూస్తారు మా పాపతో, మెయిన్గా ఫ్యామిలీ హ్యాపీ మూమెంట్స్ అవన్నీ చూస్తారనమాట. అండ్ మమ్మీ అయితే కరివేపాకు తీసుకురమ్మని చెప్పారు. ఇక్కడ మాకైతే ఇంటి వెనకాల చెట్టు ఉంది, పెద్దది కాదు చిన్న చెట్టే. సో ఇలా ఉంటుందన్నమాట. సో అందుకోసమే వచ్చాను. అండ్ ఇక్కడైతే గోరింటాకు చెట్టు ఉందన్నమాట మాకు, మా ఇంట్లోనే చిన్న మొక్కగా నాటాము. అండ్ ఇప్పుడైతే ఇంత పెద్దగా అయింది. సో ఫెస్టివల్స్ అప్పుడు మా చెట్టుదే పెట్టుకుంటూ ఉంటాము. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇవి పాప యూజ్ చేసిన ఫార్ములా బాటిల్స్ తను పుట్టినప్పటి నుంచి. సో తనకైతే ఫార్ములానే యూజ్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా తను యూజ్ చేసినాయే. పాపను కూడా తీసుకొచ్చాను కరివేపాకు తీసేయడానికి. సో తనకు చూపిస్తున్నాను అనమాట, ఇవన్నీ నువ్వే తాగావని. చాలా ఉన్నాయి గౌతంలో కూడా, ఇంకా ఇంకా కొన్ని అయితే మమ్మీ అయితే తీసేశారనమాట, వేరే చోట పెట్టారు. డాడీ అయితే బయటికి వెళ్ళబోతుంటే పాప తనని కూడా తీసుకెళ్ళమని చెప్పేసి డాడీతో గొడవ చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి లంచ్కి మమ్మీ అయితే చికెన్ కర్రీ చేశారు. ఎక్కువగా ఇలా గ్రేవీతో చేసే కర్రీయే ఇష్టపడుతూ ఉంటాం, ఫ్రై అది తినము. అండ్ పులావ్ కూడా చేశారనమాట. మా సిస్టర్కి అయితే మా మమ్మీ చేసే పులావ్ అంటే చాలా ఇష్టము. మా బ్రదర్ అయితే ఎక్కువ బిర్యానీ టైప్లో ఇష్టపడతాడు, కానీ చెల్లైతే ఇలా పులావ్ ఇష్టపడుతూ ఉంటుంది. చెల్లనే కాదు, మా బ్రదర్ కాకుండా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఇలా పులావ్ టైప్లోనే ఇష్టపడుతూ ఉంటాము. ఇలా పులావ్ టైప్లో చేసినప్పుడు అయితే మమ్మీ తమ్ముడికైతే వేరుగా బిర్యానీ కూడా చేస్తారనమాట. తమ్ముడైతే కొన్ని ఐటమ్స్ స్పెషల్గా వాళ్ళ కొలీగ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ అలా తీసుకెళ్తూ కూడా ఉంటాడు. ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు హాలిడేస్కి అలాగా వెళ్ళేటప్పుడు అయితే కొన్ని రెసిపీస్ స్పెషల్గా చేయించుకొని తీసుకెళ్తాడనమాట వాళ్ళ ఫ్రెండ్స్కి, కొలీగ్స్ are రూమ్మేట్స్కి ఎవరి కోసం అయినా సరే. పాప అయితే ఈ మధ్య మా మమ్మీ చేసే పనులన్నీ కాపీ చేస్తుందనమాట. సో మమ్మీ అద్దాలు ఇలా క్లీన్ చేస్తూ ఉంటే క్లాత్తో తను కూడా క్లీన్ చేస్తానని చెప్పేసి తనది ఒక చిన్నప్పుడు యూస్ చేసే షర్ట్ ఒకటి ఉంటే అది తీసుకొని క్లీన్ చేస్తుంది. ఇలా ఆడుకుంటూ మధ్యలో క్రాలింగ్ చేస్తూ మళ్ళీ అక్కడికే వెళ్ళి క్లీన్ చేస్తూ ఉందన్నమాట. చూస్తారు ఇక్కడ మీరు అది. తనైతే ఇప్పుడు అలా నుంచుంటుంది అండ్ టూ త్రీ స్టెప్స్ అలా వేస్తూ కింద పడుతూ ఉందన్నమాట. పాపకైతే ఇంకో టెన్ డేస్లో అలా ఫస్ట్ బర్త్డే ఉంది. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇదిగో నేను చెప్పినట్లే ఇలా అద్దాలన్నీ క్లీన్ చేస్తుంది అనమాట. సో మమ్మీని అయితే కాపీ చేస్తుంది. మమ్మీ ఇలాగే క్లీన్ చేస్తూ ఉంటారు కదా, సో అన్నీ అలాగే కాపీ చేస్తుంది. అండ్ మనం కనుక ఆ క్లాత్ వద్దులే అని చెప్పేసి తీసేసుకున్నామంటే బాగా ఉక్కబట్టి ఏడుస్తుంది అనమాట. తన ఫీడింగ్ చైర్ ఉంటుంది కదా, ఫీడింగ్ చైర్లో కూర్చోబెడితే తను అక్కడ ముందు ట్రే ఉంటుంది, అక్కడ ఏమన్నా మెతుకులు అలాంటివి పడినా మనం క్లీన్ చేసిన క్లాత్తో ఆ క్లాత్ మళ్ళీ తనకు తిరిగి ఇవ్వకపోతే అయితే గొడవ చేస్తూ ఉంటుంది.
తను కూడా సేమ్ అలాగే కాపీ చేసి క్లీన్ చేస్తానంటది. పాప చేసేవన్నీ సరదాగానే ఉంటాయి కానీ చాలా ఓపిక అయితే ఉండాలి ఇలా చిన్నపిల్లల్ని చూసేటప్పుడు అయితే. వాళ్ళు అలా క్రాలింగ్ చేస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడైతే నోట్లో పెట్టేసుకుంటూ ఉంది. చాలా పేషెన్స్ అయితే కావాలి ఇలా చిన్నపిల్లల్ని చూడాలంటే, మరి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు. ఇవి వచ్చేసి రీసెంట్గా ఆన్లైన్లో తీసుకున్న బెడ్షీట్స్ అనమాట. బాగున్నాయి అనిపించింది. సో ఇవైతే చూద్దాం అనుకున్నాను. ఎవ్రీ టైమ్ మమ్మీ అయితే ఎలాస్టిక్ ఫిట్టెడ్వి అలాంటివి ప్రిఫర్ చేస్తారనమాట. బెడ్ మీద వేసిన మడతలు అనేవి రాకుండా ఉంటాయని చెప్పేసి. సో ఈసారి అయితే ఇది అయితే ఎలాస్టిక్ ఫిట్టెడ్ కాదు, ఇది కాటన్ వే సిక్స్ బై సిక్స్ వస్తాయి. బాగున్నాయి క్లాత్ క్వాలిటీ కూడా. సో అందుకని షేర్ చేస్తున్నాను. ఇలా పిల్లో కవర్స్ టూ అయితే వచ్చాయన్నమాట. కలర్స్ కూడా మరీ డార్క్గా లేవు అండ్ మరీ లైట్గా లేకుండా బాగున్నాయి. మోస్ట్లీ బెడ్షీట్స్ వచ్చేసి ఆన్లైన్లో తీసుకుంటూ ఉంటాము. క్వాలిటీ అండ్ క్లాత్ అయితే బాగున్నాయి అనిపించింది. అండ్ ఎలాస్టిక్ ఫిట్టెడ్వి షాప్స్లో చూశాను, బట్ వాటి కాస్ట్ ఆ ఐటెంకి తగ్గ వర్త్ అయితే అనిపించలేదు. సో ఆన్లైన్లో తీసుకున్నాం అనమాట. అండ్ ఇవైతే ఎలాస్టిక్ ఫిట్టెడ్ కాదని చెప్పాను కదా, సో నార్మల్ ఇవి కూడా కొన్ని తీసుకుందామని చెప్పేసి ఆర్డర్ పెట్టినవి అనమాట. రెండు సేమ్ డిజైన్ లాగే ఉన్నాయి, but colours different and cloth అయితే చాలా చాలా స్మూత్గా బాగున్నాయి. ఇక్కడైతే మమ్మీ పాపకి దోశ తినిపిస్తున్నాను అనమాట. దోశ అయితే మా ఇంట్లో మందంగానే వేసిద్ది మమ్మీ. సో టూ త్రీ అలా కూడా వేస్తుంది, మందంగా వేసి తినమంటూ ఉంటుంది. సో ఇదొక మెమరీ చిన్నప్పటి నుంచి కూడా. అండ్ ఇడ్లీలు కూడా ఎక్కువ ఎక్కువ పెడుతుంది స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ తినేసి వెళ్ళాలి అని చెప్పేసి. అమ్మలందరూ అంతే కదా, సో ఎక్కువ ఎక్కువగానే తినమని పెడుతూ ఉంటారు పిల్లలకి. మనమే డైటింగ్ అని చెప్పేసి లేకపోతే ఇంత తినమని చెప్పేసి అంటూ ఉంటాము. బట్ వాళ్ళైతే మనం తగ్గించి పెట్టమన్నా ఎప్పుడు తగ్గించి అయితే పెట్టరు. అండ్ మళ్ళీ ఇక్కడ చూసారు కదా, తన గేమ్స్ అయితే మొదలుపెట్టేసింది తన టాయ్స్తో. ఈ బొమ్మ ల్యాప్టాప్ని అయితే దాంట్లో బ్యాటరీలు కూడా తీసేసాము. ఆ బ్యాటరీస్ అయితే చేతులు పెట్టి తీసేస్తుంది. సో బ్యాటరీస్ తీసేసి ఇచ్చామన్నమాట. బట్ బ్యాటరీస్ తీసేస్తే సౌండ్ రావట్లేదు కదా, సో అందుకని దాన్ని అయితే సౌండ్ రావట్లేదని చెప్పేసి ఈ ల్యాప్టాప్ని అయితే అటు ఇటు తిప్పి ఊపుతుందనమాట. తననైతే ఎక్కువ ఇలా భుజాల మీద కూర్చోబెట్టుకొని తిప్పుతూ ఉంటాం అనమాట ఇంట్లో అందరం కూడా. సో కొన్ని మూమెంట్స్ అయితే క్యాప్చర్ చేశాను. అండ్ ఇలా ఫుడ్ ట్రే మీద పెడితే కొన్ని అయితే తింటూ ఉంటుంది. సో ఇదనేది ఫుడ్ ట్రే కాబట్టి మనం తర్వాత తీసి క్లీన్ చేసుకోవచ్చు. బట్ ప్లేట్లో పెడితే ఏంటంటే తను పడేస్తూ ఉంటుంది. అండ్ ఈవినింగ్ అయితే ఇలా వైట్ రైస్తో చికెన్ కర్రీ అనమాట మా ఇంట్లో అయితే. అండ్ ఇక్కడ మళ్ళీ తన ఆటలు మొదలు. సో తనకైతే నెవర్ ఎండింగ్ ప్రాసెస్ అనమాట ఈ ఆటలు. అండ్ నిన్న వీడియోలో చెప్పాను కదా, కొన్ని సీక్రెట్ స్పాట్స్ అయితే ఉంటాయి తన ప్లే స్పాట్స్ అని చెప్పేసి పాపకి. ఇది వచ్చి ఒక స్పాట్ అనమాట. ఈ డోర్ దగ్గరికి వచ్చేసి ఆ డోర్లో కింద ఉన్నది అని లాగుతూ ఉంటుంది అనమాట. సో డోర్ పట్టుకొని లేకపోవడం, ఆ సోఫా అండ్ ఈ దోమల గేట్ కూడా పట్టుకొని లేకపోవడం, అన్నీ ఇలా పట్టుకొని లెగుస్తూ ఉంటుంది అనమాట. ఒక టూ త్రీ స్టెప్స్ అలా వేసి పడిపోతూ ఉంటుంది. ముందుకు పడి ఎక్కడికైనా పళ్ళుకు తగులుతాయేమని చెప్పేసి తన వెనకాలే తిరుగుతూ ఉంటాము మేమైతే. మాకైతే తన వెనకాల తిరగడమే ఒక పెద్ద వర్కౌట్ లాగా అయిపోయింది, ఎక్సర్సైజ్ లాగా. వాకింగ్ చేయకుండానే మా చేత వాకింగ్ అయితే చేయిస్తుంది పాప. ఇప్పుడైతే తీసుకెళ్ళి ఉయ్యాల్లో కూర్చుంటావా అని చెప్పేసి పాపను అడుగుతున్నాను అనమాట. తనకి ఉయ్యాల ఊగడం ఎక్కువగా ఇష్టమే. ఎప్పుడైనా ఉయ్యాలని చూసింది అంటే దాంట్లోకి తనే కూర్చుంటానని చెప్పేసి అలా దూకేస్తూ ఉంటుంది. సో తనైతే కాసేపు అలా ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఊపితే కోకో మిలన్ అవన్నీ చూస్తూ కొంచెం సేపు అయితే కూర్చుంటుంది అనమాట. మనకి రిలాక్సేషన్ కావాలి అనుకున్నప్పుడు అయితే ఇలా ఉయ్యాల్లో కూర్చోబెడితే కాసేపు ఆ కార్టూన్ కోకో మిలన్ అలా పెడితే మనకు రిలీఫ్ అనేది ఇస్తుంది అనమాట. లేకపోతే ఇల్లంతా తిరుగుతూనే ఉంటుంది. అసలు ఆ ఎనర్జీ ఎలా వస్తుందో ఏమో, కొంచెమే తింటుంది బట్ ఎనర్జీ మాత్రం ఎక్కువగా ఉంటుంది అనమాట పాపకి. ఈ డోర్ హ్యాండిల్ కూడా పాడైపోయింది, ఇదైతే మళ్ళీ బాగు చేయించుకోవాలి. ఈ ఒక్క డోరే కాదు, ఇంట్లో ఉన్న రిమైనింగ్ డోర్స్కి కూడా హ్యాండిల్ పట్టుకొని లాగేసింది అనమాట. సో అవన్నీ కూడా లూజ్ అయిపోయినాయి. కింద ఆనించినా కానీ అవైతే టైట్గా ఉండట్లేదు అనమాట. అవన్నీ బాగు చేయించాలి మళ్ళీ, లేకపోతే హ్యాండిల్స్ అయినా మార్చాలన్నమాట. సో అలా హ్యాండిల్ పట్టుకొని లాగేస్తూ ఉందన్నమాట. సో ఇంకా అది కింద ఆనించినా కానీ ముందుకే వచ్చేసి లూజ్ అయిపోయినాయి. ఇప్పుడైతే ఆ డోర్ దగ్గర వద్దన్నానని చెప్పేసి ఇంకో చోటుకు పరిగెత్తుంది. ఇప్పుడు చూస్తారు తను ఇంకో స్పాట్ అయితే మీరు. ఇప్పుడైతే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ థింగ్స్ని పట్టుకోవడం, లేకపోతే అక్కడ నుంచోవడం అలా చేస్తూ ఉంటుంది అనమాట. అక్కడ వద్దన్నాము అంటే మళ్ళీ డోర్ దగ్గరికి వెళ్తుంది. మళ్ళీ డోర్ దగ్గరకి వెళ్ళిన తర్వాత వద్దన్నాము అంటే ఇక్కడికి వస్తుంది అనమాట. కింద కూడా ఆ డ్రెస్సింగ్ టేబుల్ హ్యాండిల్స్ అయితే డాడీ అయితే థ్రెడ్తో కట్టేశారనమాట. అవి కూడా పట్టుకొని లాగుతుంది. వేళ్ళు పెడితే మళ్ళీ వేళ్ళు నలుగుతాయి కదా అని చెప్పేసి. సో ఇక్కడైతే ఈ థింగ్స్ అన్నీ పట్టుకొని లాగేస్తుందని చెప్పి కొన్ని థింగ్స్ తీసాము. సో రిమైనింగ్వి కూడా ఇంకా లాగేస్తుంది అనమాట. ఎత్తుగా ఉన్నవి కూడా కాళ్ళు పైకి లేపి లాగుతుంది. ఇలాగే కొన్ని థింగ్స్ అయితే రీసెంట్గా ఇక్కడికే వచ్చి లాగేసింది. అవన్నీ మళ్ళీ పాప మీద పడతాయి కదా, సో అందుకని కొన్ని తీసేసాను. అయినా పైన పెట్టినవి కూడా లాగుతుంది అనమాట. ఇలాగా మధ్యలో ఆగైతే కోకో మిలాన్ ఇలా చూస్తుంది, మనం మర్చిపోయాం అనుకుంటుంది, మళ్ళీ రిపీటెడ్గా అదే ప్రాసెస్ చేస్తుంది. సో మనం తనని డైవర్ట్ చేద్దాం అనుకోవడం కాదు, తనే ఏంటంటే డైవర్ట్ అయినట్టుగా పక్కకు చూస్తుంది, బట్ మనల్నే డైవర్ట్ చేయాలని చూస్తుంది. సేమ్ ఆ ప్రాసెస్ తనైతే మానుకోదనమాట. తన మైండ్లోనే ఉంటుంది. ఏదైనా చెయ్యాలి అనుకున్నదంటే ఇక చేసేదాకా ఆగదు.
మళ్ళీ అయినా సరే మాకు కొంచెంసేపు అలా పక్కకు చూసి అదే ప్రాసెస్ చేయాలని రిపీటెడ్ చేస్తుంది అనమాట. ఇంతకుముందు ఒక చోట చదివాను అనమాట, వర్కింగ్ ఉమెన్ కంటే కూడా ఇలా చిన్నపిల్లలతో ఉన్న లేడీస్కే ఎక్కువ స్ట్రెస్ ఉంటుందని చెప్పేసి. సో అదైతే ఇలా పాపతో ఒక డే స్పెండ్ చేస్తే చాలు, ఈజీగా అది కరెక్టే అని చెప్పేసేయచ్చు. సో స్ట్రెస్ ఉంటుంది అనేది కాదు, సమ్ హ్యాపీ మూమెంట్స్ కూడా ఉంటాయి. బట్ మోస్ట్లీ ఏంటంటే పేషెన్స్ కావాలి, వాళ్ళ వెనకాలే తిరగాలి కదా. సో జాగ్రత్తగా చూడాలి, ఏది పడితే అది లాగుతూ ఉంటారు, నోట్లో పెట్టుకొని మింగేస్తూ ఉంటారు. సో చాలా పేషెన్స్ అనేది ఉండాలి. ఎక్కువగా ఈ బాల్ అయితే ఇష్టపడి ఆడుకుంటూ ఉంటుంది అనమాట. బట్ ఈ బాల్ ఏంటంటే రకరకాల చోట్లకి వెళ్ళిపోతూ ఉంటుంది కదా, సో మళ్ళీ ఆ ప్లేస్కి అనేది వెళ్ళిపోతూ ఉంటుంది పాప కూడా. ఎక్కడికైనా వంగి ఆ మంచాల కిందకి లేకపోతేనేమో ఆ దివాన్ కాటు కిందకి అలా వెళ్ళిపోతూ ఉంటుంది బాల్ ఎక్కడికి వెళ్తే అక్కడికి. కానీ తలకలా తగులుతూ ఉంటుంది కదా, సో బాగా అబ్జర్వ్ చేయాలి బాల్ ఇచ్చినప్పుడు అయితే మెయిన్గా. ఇప్పుడైతే మళ్ళీ ఆ డోర్ దగ్గరికి వెళ్తుంది. అండ్ ఆ దోమల గేట్ డోర్ కూడా పట్టుకొని లెగుస్తుంది అనమాట. సో దానికైతే కుక్కం అనేది పెట్టకపోతే ముందు పడిపోద్ది. మళ్ళీ ఇక్కడైతే మమ్మీ మళ్ళీ తీసుకొచ్చి ఉయ్యాల్లో అయితే కూర్చోబెట్టారనమాట. కొంచెంసేపు రెస్ట్ తీసుకో, మళ్ళీ నైట్ అయితే పెయిన్ వస్తుందన్నమాట పాపకు కూడా, క్రాల్ చేసిద్ది కదా. సో మోకాళ్ళు అయ్యి లెగ్స్ కూర్చొని చేతులు పట్టుకొని నొక్కుతూ ఉంది. సో నీకు పెయిన్ వచ్చిద్ది అని చెప్పేసి మమ్మీ కూర్చోబెట్టారు. And thanks for watching, subscribe for more videos.